నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆలుబాక శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ అయోధ్య బాలరాముని వేడుకలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామి వారిని పల్లకిలో ఘనంగా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం గురించి అర్చకులు సుంకరి నానాజీ స్వామి మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటిలో 5 దీపాలు వెలిగించి శ్రీరాముని ఆశీర్వాదం తీసుకున్నారని అన్నారు. అనంతరం భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలుబాక అభయాంజనేయ స్వామి కమిటీ రౌతు కృష్ణ, రామటెంకి తిరుమల్ కుమార్, సుంకరి బాలు, అడబాల నాగేంద్ర కుమార్, నల్లూరి నాని, దొరబాబు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై వెంకటాపురం మండల రిపోర్టర్ తెల్లం ఆనంద్.
మన అయోధ్యలోని రాముడి ప్రతిష్టా కార్యక్రమం సందర్భంగా ఆలుబాక గ్రామంలో మన అభయాంజనేయ స్వామి ఆలయం దగ్గర అదే రీతిలో గ్రామస్తులంతా కూడా విచ్చేసి ఆ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా మన టీవీల్లో చూసి అదే రీతిగా మన అభయాంజనేయ స్వామి ఆలయం దగ్గర కూడా సీతారామచంద్ర స్వామి వారిని ఊరేగింపు చేసి భక్తులంతా కూడా ఈ యొక్క ఆలయానికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి దీపాలు ముట్టించి అలాగే కూడా వారి ఇళ్ల దగ్గర కూడా దీపాలు ముట్టించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఇది చేశారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం మన భజన భక్త బృందం అంతా కూడా ఈ రోజంతా 12 గంటల వరకు కూడా భజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి.